దేవుని వంశావళిలో చేర్చాలనే కదా, దేవుని కొరకు ఒక వంశోద్ధారకుడిని కనాలనే వచ్చావు. అందంగా ఉన్నాడని పెళ్లి చేసుకున్నావా? డబ్బుందని పెళ్లి చేసుకున్నావా? ఇల్లుందని పెళ్లి చేసుకున్నావా? నిన్ను హాయిగా 50 సంవత్సరాలు పోషించుకొని హాయిగా ఉంటాడు, ఇంకా నాకు ఏ డోకా లేదు, ఇలాంటి ఆశలతో నువ్వు వివాహం చేసుకున్నావా? అలాగా ఒకవేళ చేసుకున్న దానివైతే నువ్వు తామారు కాదు, తారుమారు. నువ్వు దారి మళ్ళీపోయావు. కానీ ప్రియమైన దేవుని పిల్లరా, స్త్రీ అనగానే ఆమె ఆలోచించవలసింది ఏంటంటే, ఒక తామారు ఎలాగైతే యేసుక్రీస్తు వంశావళిలోనే చేరిపోయిందో, ఓహో వంశావళిని నిలబెట్టుటకు నేను స్త్రీ పాత్ర దేవుడు నాకు ఇచ్చాడా? నేనెందుకు స్త్రీగా జన్మించాను? నేను పురుషుడిగా పుడితే బాగు. ఇంకేం పుడతా, పుట్టేసావు కదా. పుట్టేసిన తర్వాత మళ్ళీ మగాడుగా అవ్వాలేటి? ఏదో ఒక ఆకారం ఇచ్చాడు కదా. ఇచ్చిన ఆకారంతో దేవుని పని చేయడానికి వచ్చావు. ఇచ్చిన ఆకారంతో దేవుని యొక్క సంతానాన్ని నువ్వు నిలబెట్టుటకు వచ్చావు నువ్వు. ప్రియమైన దేవుని పిల్లారా.